హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. వాలంటీర్లతో ఇంటింటికి అయితే కనుక పంపిణీ చేయబోతున్నారు. ఏంటి అనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్టయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. తను చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రతి ఇంటికి తెలిసే విధంగా అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి ప్రతి ఇంటికి కూడా 2 పేజీల లేఖనైతే కనుక పంపిణీ చేయబోతున్నారు. వివరాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి వరకు రాష్ట్రంలోని ఏమేమి పనులు అంటే ఏమేమి పథకాలు చేశారు, ఈ విజయాలు, సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమం అప్పటిదాకా జరిగిన వాటి అన్నిటిపై కూడా ప్రతి ఇంటిలో ఉన్న వారందరికీ అవగాహన కల్పించడానికి 2 పేజీల లేఖనైతే పంపిణీ చేయడానికి ఉద్దేశించబడింది. ముఖ్యంగా ఈ లేఖలో ప్రధానంగా చూస్తే విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, హౌసింగ్, సెక్రటరీ, అలాంటి వాలంటీర్ సిస్టము, ఈ రంగాల్లో ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యకలాపాల సమాచారం మరియు సంబంధిత కుటుంబాలకు అందించిన వివిధ సంక్షేమ పథకాల ప్రయోజనాలు ఎవరెవరికి ఎంత ఉంది, అలాగే ఏమేమి పథకాల ద్వారా ఎటువంటి వారికి ఏ ఏ సంక్షేమ పథకాలు అంది, ఈ వివరాలన్నీ కూడా లేఖలో అయితే ఉండబోతున్నాయి. మార్చి 8వ తారీఖు అంటే రానున్న 2 రోజుల తర్వాత నుంచి 10వ తారీఖు వరకు కూడా ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లు అయితే వచ్చి లెటర్ అయితే పంపిణీ చేస్తారు. అలాగే మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు కూడా వేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వచ్చిన వాలంటీర్ అయితే కనుక మీకు లెటర్ అందించి, లెటర్ ఇస్తున్నప్పుడే ఇంట్లో ఎవరో ఒకరిది ఈకేవైసీ అంటే వేలిముద్ర తీసుకుంటారు లెటర్ అందినట్లుగా. అంటే ఆల్రెడీ బయోమెట్రిక్ మనందరికీ తెలుసు, ఏ పథకానికి వచ్చిన బయోమెట్రిక్ తీసుకుంటున్నారు కదా, మీకు కూడా లెటర్ అందినట్లుగా అయితే కనుక వేలిముద్ర తీసుకున్న లెటర్ అయితే ఇస్తారు. అలాగే వాలంటీర్లు వాళ్ళ యొక్క క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతూ ఇప్పటి వరకు పొందినటువంటి లబ్ధి కోసం అంటే ఏ ఏ పథకాల ద్వారా మీరు ఎటువంటి లబ్ధి పొందారు, ఎంత లబ్ధి పొందారని అన్ని పథకాలకు సంబంధించి వివరాలన్నీ కూడా క్లస్టర్ పరిధిలో ఉన్న ప్రజలకైతే తెలియజేయాల్సి ఉంటుంది. ఒక వాలంటీర్ పరిధిలో 50 కుటుంబాలు ఉంటాయి కాబట్టి 50 కుటుంబాలకి కూడా ఇప్పుడు ఏ ఏ పథకాల ద్వారా అంటే వృద్ధాప్య పింఛను కొంతమందికి వస్తుంది, అలాగే కొంతమందికి ఈబీసీ నేస్తం, కొంతమంది కాపు నేస్తం, ysr cheyutha, ఇట్లాగా అమ్మఒడి ఏ ఏ పథకాల ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరింది అనేది అయితే ప్రతి ఒక్కరికి వివరించాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఇప్పుడు ఇస్తున్న పథకాలన్నీ మళ్ళీ కంటిన్యూ చెయ్యాలా లేదా అనేది కూడా ప్రజల నుండి అయితే అభిప్రాయం అయితే తీసుకోబోతున్నారు. అంటే రానున్న రోజుల్లో మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ పథకాలు కంటిన్యూ చెయ్యాలా లేదా అనేది కూడా వాళ్ళైతే అభిప్రాయం స్వీకరించబోతున్నారు. సో ఇది రానున్న 2 రోజుల్లో అయితే లెటర్లు తీసుకొని వాలంటీర్లు ఇంటింటికి రావడం జరుగుతుంది.